నమస్తే అండి. నేను మీ నవనీత. నర్సరీ నుంచి నోని ప్లాంట్ తీసుకొచ్చానండి. చూడగానే టూ ఫ్రూట్స్ ఉండేసరికి ఇంటికి తీసుకొచ్చేదాకా నాకు ఆత్రం ఆగలేదండి. తీరా ఇంటికి వచ్చాక నాకు తెలియలేదు. ఆ ప్లాంట్స్ రూట్స్ అంతా చిన్న చిన్న నోట్స్ లాగా ఉందండి. ఏంటా ఇవని ఎంక్వైరీ చేస్తే నెమటోడ్స్ అని చెప్పారండి. ఈ నెమటోడ్స్ సైలెంట్ కిల్లర్స్ అంటండి. సైలెంట్గా ఈ నోట్స్ లోపల ఉండి మొత్తం ప్లాంట్ పోషకాలన్నీ తీసేసుకొని సైలెంట్గా చంపేస్తాయంటండి. అండ్ బాగా స్ప్రెడ్ అయిపోతుంది అంటండి. మొత్తం ప్లాంట్స్ అన్నిటి స్ప్రెడ్ అవుతాయంట. సపరేట్గా ఉంచాలని చెప్పారు. కానీ నేను అప్పటికి కలిపి ఉంచేసాను. అందుకే ఇంక అట్లాగే ఉంచేసానండి. అండ్ జనరల్గా జీవామృతం యూస్ చేస్తే రావంటండి ఈ నెమటోడ్స్. నేను యూస్ చేస్తాను నా ప్లాంట్స్ అన్నిటికీ. అందుకే నా దగ్గర ఉన్న ఏ ప్లాంట్స్కి లేవండి. అండ్ ట్రైకోడర్మా యూస్ చేయాలి, నీమ్ కేక్ యూస్ చేయాలి అని చెప్పి చెప్పారండి. ఎక్కడ నాకు ట్రైకోడర్మా దొరకలేదు అప్పటికి. అందుకే మీషోలో నేను ఆర్డర్ చేశాను. అప్పటికి నేను వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చానండి. అయినా కానీ పైన అంతా ఏంటో ఇలా పౌడర్లా తేలింది. ఈ నెమటోడ్స్ ప్రాబ్లం పోయాక మాత్రమే రీపాట్ చేయమని చెప్పారండి. మొక్కలు మనతో మాట్లాడవు కాబట్టి మనమే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. Thank you.